నీ జీవితంలో దేవుడు నూతన మార్పు, నూతన మలుపు ఇవ్వాలనుకుంటున్నాడు. అయితే నువ్వేం చేయాలో అంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకు, పూర్వకాలపు సంగతులను తలంచుకోకు. అది నీ జీవితంలో ఒక లాస్ వచ్చిందా, ఒక ఫెయిల్యూర్, ఒక నష్టం వచ్చిందా, నీ జీవితంలో ఒక నష్టమైన, ఒక తృణీకరైన, నువ్వు మనుషుల ద్వారా రిజెక్ట్ అయినా, ఆ తృణీకరణ బట్టి వాటిని జ్ఞాపకం చేసుకొని తలంచుకొని కృంగిపోయే వ్యక్తిగా కాదు. నీ జీవితంలో వచ్చిన నష్టాన్ని బట్టి, ఒక ఓటమిని బట్టి నువ్వు దాన్ని బట్టి నువ్వు కృంగిపోయి ఒకే స్థితిలో ఉండిపోవడం కాదు. కానీ దేవుడు అంటున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకు, పూర్వకాలపు సంగతులను తలంచుకోకు. నీ జీవితంలో ఆ యొక్క ఓటమి నీ జీవితాన్ని మార్చడానికే, నీకు జయ జీవితాన్ని ఇవ్వడానికే అన్న విషయాన్ని గ్రహించు. నీ జీవితంలో మనుషుల ద్వారా వచ్చిన తృణీకరణ నిన్ను హెచ్చించడానికే అన్న విషయాన్ని గమనించు. మీరు గమనించినట్లయితే యోసేపు జీవితంలో కూడా తృణీకరణ వచ్చింది. తను ఎంతగానో ప్రేమించి నమ్మిన అన్నల ద్వారానే రిజెక్షన్ వచ్చింది. రిజెక్షన్ వచ్చింది కదా అని యోసేపు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉండిపోలేదు. దేవుని బాటలో నడిచే వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు నా జీవితంలో ఒక నూతన కార్యం చేస్తాడు, దేవుడు నాకు ఇచ్చిన దర్శనాలు నెరవేరుస్తాడు అని నిరీక్షణ కలిగి ప్రభు యందు నమ్మిక ఉంచి ముందుకు కొనసాగిపోయే వ్యక్తిగానే యోసేపు కనబడుతున్నాడు. అందును బట్టే దేవుడి యందు యోసేపు నమ్మకంగా జీవించాడు గనుకనే యోసేపును దేవుడు గొప్పగా ఆశీర్వదించాడండి. తాను ఊహించిన దానికంటే అత్యధికంగా యోసేపును దేవుడు నిలవబెట్టాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీ రిజెక్షన్ నీ హెచ్చు కొరకే అన్న విషయాన్ని గమనించు. మనుషుల ద్వారా నీకు వచ్చిన తృణీకరణ నిన్ను హెచ్చించడానికి అన్న విషయాన్ని గుర్తించు. నీ జీవితంలో వచ్చిన ఓటమి రానున్న రోజుల్లో నీకు జయ జీవితాన్ని ఇవ్వడం కొరకే అన్న విషయాన్ని గమనించి నువ్వేం చేయాలి అంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోక, పూర్వకాలపు సంగతులను తలంచుకోక, ప్రభు యందు నమ్మిక ఉంచి ప్రభువులో ముందు కొనసాగిపోవడానికి ప్రయత్నించు. ప్రభు దృష్టికి నమ్మకంగా జీవించడానికి ప్రయత్నించు. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తావో అప్పుడు దేవుడు నీ జీవితంలో నూతన క్రియ చేస్తాడు. నిన్ను నీవు ఊహల కంటే, నీవు అడిగిన దానికంటే అత్యధికంగా నిన్ను హెచ్చించి ఉన్నత స్థాయిలో నిలవబెడతాడు అన్న విషయాన్ని గమనించి దేవుని బాటలో నడవడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభువు నేర్పించిన వాటిలో నడుస్తూ ప్రభు ద్వారా వచ్చే ఆ యొక్క నూతన క్రియలు, నూతన కార్యాలు పొందుకునే గొప్ప కృప ప్రభు ఎల్లప్పుడూ మనకి దయచేయను గాక. ఆమేన్.